Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రాజేంద్రని డిశ్చార్జ్ చేయడంతో ఇంటికైతే తీసుకుని వెళ్తారు. ఇంకా ఇంట్లో కూర్చుని రాజేంద్రతో అందరూ కూడా మాట్లాడుతూ, ఏవండి చూడండి, జరిగినవన్నీ తలుచుకొని బాధపడి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడే కంటే జరగబోయేది అంతా మన మంచికే అనుకుని మీరు ప్రశాంతంగా ఉండండి అని చెప్పి ఇక రాజేంద్రకి అందరూ కూడా నచ్చ చెప్తూ ఉంటారు. ఇక్కడ చూస్తే పల్లవి అయితే ఇంటిని తాకట్టు పెట్టిన వాడికి ఫోన్ చేసి, చూడు నేను చెప్పిన ప్లాన్ని అమలు చేయి, ఆ రాజేంద్ర హాస్పిటల్ నుంచి ఇంటికెళ్ళేలోపు నువ్వక్కడుండాలి అని చెప్పి ఇక పల్లవి చెప్పిన మాటలకి అతనైతే ఇంకా ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా అవని అతన్ని చూసి షాక్ అవుతుంది. ఇక అతనైతే, చూడండి మీకిచ్చిన గడువు అయిపోయింది, ఇక ఇల్లు ఖాళీ చేస్తే నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను అని చెప్పి అతనైతే చాలా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఇంటి నుంచి వెళ్ళిపోమని మాట్లాడడంతో ఒక్కసారిగా పార్వతి, చూడండి మీరు చెప్పినట్టుగానే ఇంటిని మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, కానీ మా ఆయనకి కాస్త ఆరోగ్యం బాగాలేదు మాకు అని అంటుంటే, చూడండమ్మా ఇప్పటికీ మీకు రెండు రోజులు గడువిచ్చాను, మీరు కనుక వెళ్ళకపోతే నా స్టైల్లో మిమ్మల్ని ఎలా బయటికి పంపించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక అతనైతే ఇంట్లో వాళ్ళందరితో చాలా ర్యాష్గా మాట్లాడతాడు. ఒక్కసారిగా అందరూ కూడా చాలా అంటే చాలా బాధపడుతుంటారు. ఇక అక్కడే ఉన్న శ్రియ అయితే అవనితో, చూసావా చూసావా ఏం జరుగుతుందో, నీ వల్ల ఇప్పుడు అందరం కూడా రోడ్డున పడవలసి వస్తుంది, ఇదంతా నిన్ను నమ్మడం వల్లే, నిన్ను నమ్మి మావయ్య గారు ఈ ఇంటిని నీ పేరు మీద పెట్టడం వల్లే. శ్రీకర్ ఏంటి అలా చూస్తున్నావు, పద, ఇంకా అర్థం కాలేదా లగేజీ సర్దుకోవాలని, లేకపోతే వాళ్ళు మనల్ని మెడ పట్టుకుని బయటకు గెంటేలా ఉంది అని చెప్పి ఇక శ్రేయ అయితే శ్రీకర్తో మాట్లాడడంతో శ్రీకర్ మౌనంగా అక్కడి నుంచి లోపలికి వెళ్తాడు. ఇంకా కమల్ అయితే, ఏవండి మా నాన్నకి ఆరోగ్యం బాగాలేదండి ప్లీజ్ అండి అని చెప్పి ఇంకా కమల్ మాట్లాడుతుంటే, చూడు బాబు, అవని గారు ఈ ఇంటిని అమ్ముతున్నట్టుగా సాక్ష్యాలతో సహా మీకు చూపించాను, కానీ మీరు ఇంకా ఇంకా ఇలా బెట్టు చేస్తే తర్వాత మా మనుషులతో మీ మిమ్మల్ని ఇంటి నుంచి బయటికి పంపించేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇక అతనైతే కమల్తో మాట్లాడుతుంటే కమల్ చాలా కోప్పడుతూ ఉంటాడు. ఇంతలో పక్క నుంచి అక్షయ్, కమల్ ఆగరా, ఆవేశపడకు అని చెప్పి ఇక కమల్ని ఆపి, పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ సామానం సర్దుకోమని చెప్తాడు. ఒక్కసారిగా ఇక రాజేంద్ర అయితే అందరూ లగేజీ బ్యాగులతో బయటకు వచ్చేసరికి తన ఇంటిని వదిలి వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేక అక్కడికక్కడే కుప్ప కూలిపోతాడు. ఇక అందరూ కూడా రాజేంద్ర దగ్గరకు వచ్చి రాజేంద్రకి ధైర్యం చెప్తారు. ఇక అవని అయితే, మావయ్య గారు మీరిలా ఎందుకు బాధపడుతున్నారు, చూడండి, ఒకప్పుడు ఇదే ఇంట్లో ఉండలేనని మీరు నాతో పాటు చిన్న ఇంట్లో ఉన్నారు. అక్కడ మనం చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు కూడా అంతే సంతోషంగా ఉంటామని నాకు నమ్మకం ఉంది. రండి మావయ్య గారు అని చెప్పి ఇక అవని అయితే రాజేంద్రకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి బయటికి తీసుకెళ్తుంది. ఇక అందరూ కూడా ఇంట్లో నుంచి బయటికి వస్తుంటారే గాని ఇంటిని చాలా బాధగా చూస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే జరిగింది అతనైతే పల్లవికి ఫోన్ చేసి చెప్తాడు. ఇక పల్లవి, అవని నన్ను నన్ను ఇంటి నుంచి బయటికి పంపించావు కదా, ఇక ఈ రోజు నుంచి ఒక్కొక్కటిగా నీకు ఎదురు దెబ్బే తగులుతుంది. ఇప్పుడు నడు రోడ్డున పడ్డావు. ఇక తినడానికి తిండి కూడా లేక చాలా అంటే చాలా దిగజారిన పరిస్థితిలో ఉంటారు అని చెప్పి ఇక అవని గురించి పల్లవి మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా రాజేశ్వరి పల్లవి చెంప చెల్లుమనిపిస్తుంది. ఇక పల్లవి అమ్మా అని అనడంతో, ఛీ నోరు ముయ్యవే, నువ్వు నీ నోటితో అమ్మ అని నన్ను పిలిచావంటే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. అసలు ఇట్లాంటి దానికి ఎట్లా జన్మనిచ్చానో కూడా నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు? నేను నీ కూతురుగా పుట్టడం, అవునే నువ్వు నా కూతురుగా పుట్టడం నా అదృష్టం కాదు, నా దురదృష్టం. ఏ జన్మలో ఏం పాపం చేశానో నీలాంటి కూతురు నా కడుపున పుట్టింది. ఎక్కడైనా కూతురు కష్టసుఖాల్లో పాలు పంచుకుంటుంది అనుకున్నాను, కానీ నీ వల్లే నా కన్నవారికి కష్టం వస్తుందని తెలుస్తుంటే నిన్ను పురిట్లోనే ఎందుకు చంపేలేదా అని బాధపడుతున్నాను అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే పల్లవితో మాట్లాడుతూ ఉంటే, అమ్మా నీ పుట్టింటి వాళ్ళకి నిలువ నీడ లేకుండా చేశానని నన్ను ఇన్నేసి మాటలంటున్నావు, కానీ వాళ్ళు వాళ్ళేం చేశారు? నేను ఇష్టపడిన వాణ్ణి పెళ్లి చేసుకునే టైం సమయంలో పెళ్లి కొడుకుని మార్చేసి పెళ్లి ఆగిపోయేలా చేశారు. ఇక ఆ తింగరోడు నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు. ఆ పెళ్లికి తల వంచి అదే ఇంట్లో ఉంటే నాకిష్టం లేకుండానే, నా ప్రమేయం లేకుండానే నా జీవితంలోకి అడుగుపెట్టి నన్ను తల్లిని చేశాడు. ఇక కడుపులో బిడ్డని చంపుకోవడం ఇష్టం లేక అతనితో కలిసి కాపురం చేయాలని అనుకున్నాను, కానీ ఆ ఇంట్లో అందరూ కలిసి ప్రతి విషయంలోనూ నన్ను తప్పు పడుతూ వచ్చారు. అందుకే అందుకే నన్ను నా జీవితంతో ఆడుకున్న ఆ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా చేయాలని ఇది చే ఇలా చేశాను అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే, ఛీ అసలు నీకు నోరు ఎలా వస్తుంది, అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? ఆ కుటుంబం నీకు జీవితాన్నిచ్చింది చూడు. పీటల మీద పెళ్ళాగిపోతే ఒక ఆడపిల్లకి అది ఎంత అవమానమో నీకు అర్థం కావట్లేదు. అలా జరగకుండా కమల్ నీ మెడలో తాళి కట్టి నీకు కొత్త జీవితాన్ని ఇచ్చాడు. అలాగే ఆ కుటుంబంలో వాళ్ళందరూ కూడా నిన్ను ఏ రోజు కూడా కోడలిగా చూడలేదు, వాళ్ళ కన్న కూతురుగా చూశారు. ఇక అవని అయితే నువ్వు తోడబుట్టిన చెల్లెలివనుకుని నువ్వెన్ని తప్పులు చేసినా దాన్ని సమర్థించుకుంటూ ఇక్కడి దాకా తీసుకొచ్చింది. కానీ నీ పాపం పండింది కాబట్టి నువ్వు చేసిన తప్పులు బయటపడ్డాయి. మీ నాన్నతో కలిసి నువ్వు చెయ్యకూడని తప్పులు చేస్తున్నావు. చూడు పల్లవి, ఇప్పటికైనా మించిపోయిందేదీ లేదు. నువ్వు తప్పు చేశానని వెళ్ళి మీ మావయ్య గారి కాళ్ళ మీద పడు. ఖచ్చితంగా ఆయన నిన్ను క్షమిస్తారు. అలాగే చేసిన తప్పులన్నింటికీ క్షమాపణ అడుగు నీ భర్తని. కమల్ అవని ఏం చెప్పినా వింటాడు, అవని కమల్కి నచ్చ చెప్తుంది అని అంటుంటే, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నేనెళ్ళి ఆ అవని కాళ్ళ మీద పడాలా, నా వల్ల కాదు అని అంటుంటే ఇక చక్రధరైతే కరెక్ట్గా చెప్పావు బేబీ. చూడు రాజేశ్వరి, నువ్వు మీ అన్నయ్య కుటుంబం మీద ప్రేమని పెంచుకుని ఇలా కన్న కూతుర్ని తప్పు పట్టడం ఏం మాత్రం కూడా బాగాలేదు. చూడు, నా కూతురు ఎన్నటికీ తప్పు చేయదు, నువ్వనవసరంగా నా కూతురు మీద నోరు పారేసుకుంటున్నావు అని అంటుంటే, ఏమండి ఇదిలా తయారవడానికి కారణం మీరే అని మీకింకా అర్థం కావట్లేదా? చూడండి, ఇప్పటికే తప్పులు చేసి ఈ ఆస్తుల్ని సంపాదించారు. ఈ ఇంట్లో పచ్చి మంచినీళ్ళు తాగాలన్నా నాకు భయం వేస్తుంది. ఎవరి ఏడుపు ఎలా ఉంటుందా అని అడుగడుగునా ఆ దేవుడికి పూజ చేస్తూనే ఉన్నాను. కానీ ఈరోజు నా కన్న కూతురే దాని జీవితాన్ని నాశనం చేసుకుని ఇంట్లో ఉంటే తనకి నచ్చ చెప్పి తిరిగి తన అత్తవారింటికి పంపించకుండా మీరు దాన్ని సమర్థిస్తూ అది చేసే తప్పులకు కూడా మీరు పాలు పంచుకుంటున్నారు చూడండి. అది ఏమాత్రం కూడా నచ్చలేదండి. అసలు మా అన్నయ్య కుటుంబం మిమ్మల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టిందండి అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే చక్రధర్ని అడుగుతూ ఉంటే, చక్రధర్ చూడు రాజేశ్వరి, నీకు అనవసరమైన విషయం, ముందు నువ్వు నోరు మూసుకుని వెళ్ళు. ఒకవేళ వాళ్ళ బాధల్ని నువ్వు చూడలేకపోతే నువ్వు కూడా ఇక్కడి నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవచ్చు నిరభ్యంతరంగా అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతుంటే, చూడండి, కూతురు తప్పు చేస్తే తల్లిదండ్రులుగా తన తప్పుని సరిదిద్ది తనకి నచ్చ చెప్పాలి. అంతేగాని మీరు తన తప్పుల్ని సపోర్ట్ చేస్తూ దాన్ని ఇంకా తప్పుడు దోవలో నడిపిస్తున్నారు. చూడండి, పల్లవి ఇప్పుడు మన అమ్మాయి కాదండి, రాజేంద్ర ప్రసాద్ గారి కోడలు, పైగా కమల్ బిడ్డ తన కడుపులో పెరుగుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో పల్లవిని నచ్చ చెప్పి తన భర్త దగ్గర ఉంచడమే మంచిదండి, కాస్త నేను చెప్పేది అని అంటుంటే ఇక చక్రధరైతే, రాజేశ్వరి నాకు ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు, నీతో చెప్పించుకునేంత తెలివి తక్కువవాణ్ణి అమాయకుడిని కానే కాను. నా కూతురు జీవితాన్ని ఎట్లా సరిదిద్దాలో నాకు బాగా తెలుసు. ముందు నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళి కాఫీ పెట్టు అని చెప్పి ఇక చక్రధరైతే రాజేశ్వరిని కసురుకుని లోపలికి పంపిస్తాడు. ఇక రాజేశ్వరి అయితే అమ్మ పల్లవి అని అనబోతుంటే ఇక పల్లవి ఇక పల్లవి అయితే అమ్మా డాడ్ చెప్పారు కదా, ప్లీజ్ నన్ను వదిలిపెట్టేసేయ్ అని అనుకుంటూ ఇక పల్లవి అయితే అక్కడి నుంచి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక చక్రధర్ అయితే బేబీ ఏమైంది అని అడుగుతుంటే, ఇంకేమవుతుంది డాడ్, మనం ఏదనుకున్నామో అదే జరిగింది. ఆ రాజేంద్ర ప్రసాద్ కుటుంబం నడి రోడ్డున పడింది. ఇక వాళ్ళకి తినడానికి తిండి కూడా లేకుండా చేయాలి. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళని దెబ్బ కొట్టాలి. వాళ్ళని ఒక్క అడుగు ఒక్క అడుగు ముందుకు వేయాలన్న భయం పుట్టాలి అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, నా కూతురు ఏదంటే అది చేస్తుంది, నిన్ను చూస్తుంటే నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవిని పొగిడేస్తుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అవని కుటుంబం నడి రోడ్డున పడుతుంది. ఇక స్వరాజ్యం అలాగే దయాకర్ ఇద్దరు కూడా అవని కుటుంబాన్ని చూసి, అవని ఏంటి ఇట్లా ఇట్లా ఇంటి నుంచి అందరూ ఒకేసారి బయటకు వచ్చేశారు, ఏం జరిగింది అని చెప్పడంతో ఇక అవని అయితే జరిగిందంతా ఇక స్వరాజ్యానికి చెప్తుంది. స్వరాజ్యం అయితే, అమ్మా అవని మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు అని అంటుంటే ఇక పార్వతి, చూడు వదిన, నువ్వు నీ పెద్ద మనసుతో మా అందరినీ మీ ఇంటికి తీసుకెళ్ళాలి అనుకున్నావు, కానీ ఆ ఇంట్లో మేమందరం సరిపో, మేం ఒక ఇంటిని అద్దెకి తీసుకోవాలి, ఎక్కడ ఖాళీ ఉంటుందో అని అంటుంటే ఇక పక్కన ఉన్న దయాకర్, చెల్లెమా నాకు అర్థమైంది, నువ్వు మా ఇంటికి రావడానికి ఇబ్బంది పడుతున్నావు, పర్వాలేదు, మన ఎదురిల్లు ఖాళీగా ఉంది, అదే ఇంతకు ముందు మీరున్న ఇల్లే అని చెప్పి ఇక దయాకర్ అయితే ఆ ఇంటికి తీసుకెళ్తాడు. ఇక ఆ ఇంటిని చూసిన శ్రేయ, ఏంటి శ్రీ మనం ఈ ఇంట్లో ఉండడం ఏంటి, చూడు ఈ ఇంట్లో ఉండడం నా వల్ల కాదు అని చెప్పి ఇక శ్రేయ అయితే గొడవ చేస్తుంటే ఇక అక్కడే ఉన్న భానుమతి అయితే, చూడు శ్రేయ మనందరం నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఇదే ఇంట్లో ఉండాలి అని చెప్పడంతో, చూడు శ్రీ నేనైతే ఈ ఇంట్లో ఉండలేను, నేను నువ్వు కలిసి మా డాడ్ దగ్గరికి వెళ్ళిపోదాం అని అంటుంటే ఇక శ్రేయ శ్రేయ మాటలకి శ్రీకర్ అయితే, ఏం మాట్లాడుతున్నావు శ్రేయ, నేను మీ డాడ్ దగ్గరికి రావడం ఏంటి అని అంటుంటే, అదేంటి శ్రీకర్ అలా మాట్లాడుతున్నావు, ఒకప్పుడు మీ డాడ్ నన్ మీ నాన్న మనల్ని ఇంటికి రానివ్వనప్పుడు మనం మా డాడ్ దగ్గరే ఉండేవాళ్ళం, మరి ఇప్పుడు అక్కడికి రావడానికి ఇంతలా ఇబ్బంది పడుతున్నావే అని అంటుంటే ఇక శ్రీకర్ అయితే, చూడు శ్రేయ, అంతకు ముందంటే నాన్న మనల్ని ఇంటికి రానివ్వలేదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో అక్కడ మీ నాన్నగారి దగ్గర ఉండవలసి వచ్చింది, కానీ ఇప్పుడు నా నా మా అమ్మ నాన్నల్ని వదిలేసి రావాలంటే నా వల్ల కాదు. పైగా ఇట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళని వదిలి వచ్చేయడం కరెక్ట్ కాదు. నేనైతే ఎక్కడికి రాను. నీకు నచ్చితే ఇక్కడుండు, నచ్చకపోతే నువ్వు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు అని మాట్లాడుతూ ఉంటే ఇక ఇంతలో అవని, శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు? భార్యతో ఇలాగైనా మాట్లాడేది? తనని పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? చూడు శ్రేయ, నువ్వు కొద్ది రోజులు ఇక్కడ అడ్జస్ట్ అవ్వు, తర్వాత ఏదో ఒకటి చేసి మంచి ఇంటికి వెళ్దాం. ఇదిగో ఆయన నేను జాబ్ చేస్తాం కదా, అలాగే శ్రీకర్ కూడా జాబ్ చేస్తున్నాడు కదా, ఇలా ముగ్గురం కలిసి ముగ్గురు కలిసి జాబ్ చేస్తే త్వరగానే మనం సెటిల్ అవుతాం. ఆయన డబ్బులు లోన్ తీసుకున్న డబ్బులతో బిజినెస్ స్టార్ట్ చేస్తారు అని అంటుంటే ఇంకెక్కడ డబ్బులు? ఆ పల్లవి ఏమన్నా డబ్బులు ఇచ్చిందా ఏంటి? డబ్బులు ఎగ్గొట్టే కదా వెళ్ళిపోయింది అని అంటుంటే ఇక అవని, ఆ డబ్బుల్ని ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు, మీరేం కంగారు పడకండి, ఆ డబ్బుల్ని నేను తీసుకొస్తాను, ఆయన మళ్ళీ బిజినెస్ మొదలు పెడతారు, అందులో ఆయనకి తోడుగా నీడగా నేను పక్కనుంటాను అని చెప్పి ఇక అవని అయితే శ్రేయాకి నచ్చ చెప్పి అక్కడే ఉంచుతుంది. ఇంకా ఇదంతా చూసిన పార్వతి అయితే అవని దగ్గరకొచ్చి, అమ్మా అవని, నీలాంటి కోడలు నా ఇంటికి రావడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. నువ్వు ఈ ఇంట్లో ఎవరి కష్టాన్ని ఎవ్వరి బాధని చూడలేవు, అందరినీ కూడా సంతోషంగా ఉండాలని ప్రయత్నిస్తావు. నిన్ను అర్థం చేసుకోకుండా ఒకప్పుడు చాలా అంటే చాలా పొరపాటు చేశాను. నువ్వు నువ్వు నా ఇంటికి కోడలివి కాదమ్మా, ఈ ఇంటి దేవతవి, ఈ ఇంటి మహాలక్ష్మివి అని చెప్పి ఇక పార్వతి పొగుడుతూ ఉంటే శ్రేయ తట్టుకోలేక, అత్తయ్య ఆవిడ గారు ఈ ఇంటి దేవత అలాగే దయ్యం అనుకుంటే మరి నేనెవర్ని? ఆ ఇంటిని ఆ ఇంటిని కోల్పోవలసిన పని ఈవిడ గారి వల్లే వచ్చిందన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. అలాగే మావయ్య గారు హాస్పిటల్లో ట్రీట్మెంట్కి ఇబ్బంది పడితే నా దగ్గరున్న డబ్బులు మావయ్య గారికి ఇచ్చిన సంగతి కూడా మీరు మర్చిపోయినట్టున్నారు అని చెప్పి ఇక శ్రేయ మాట్లాడుతూ ఉంటే ఇంకా పార్వతి అయితే, అమ్మ శ్రేయ, నిన్ను నేను ఏమనట్లేదమ్మా, కానీ ఇంట్లో అందరి బాధని అవని అర్థం చేసుకుంటుంది కదా దాని గురించి అని అంటుంటే, మాకు తెలుసులేండి మీరు ఎవరితో ఎలా మాట్లాడారో అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రేయ లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక అవని అయితే పార్వతితో, అత్తయ్య శ్రేయ అని అంటుంటే ఇక పార్వతి, అమ్మ అవని, నువ్వు పెద్ద మనసుతో అందరినీ అర్థం చేసుకుంటావు, నిన్ను ఏమీ శ్రేయాని తప్పు పట్టట్లేదులే అని అనుకుంటూ ఉంటే ఇక అవని అయితే, అత్తయ్య గారండి ముందు మావయ్య గారికి ఏం కావాలో అది చూసుకోండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. ఇక అక్షయ్ బయట కూర్చుని గతంలో అవనితో తను గొడవ పడిన విషయాలు, అలాగే అవనిని అసహ్యించుకోవడం అవన్నీ కూడా గుర్తు చేసుకుని చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా అవని అక్షయ్ పక్కన కూర్చుని, ఏవండి ఏం ఆలోచిస్తున్నారు అని అంటుంటే, అవని గతంలో నిన్ను చాలా బాధ పెట్టాను, ఇదే ఇంట్లో నిన్ను చాలా అంటే చాలా మాటలు అన్నాను, వాటన్నింటినీ వాటన్నింటినీ అని నీ మనసుని ఎంత బాధ పెట్టానో నాకు ఇప్పుడు అర్థమవుతుంది అని అంటుంటే, ఏవండి జరిగిన దాని గురించి ఇక ఆలోచించడం మానేయండి, ముందు జరగవలసిందేంటో దాని గురించి ఆలోచిద్దాం, ముందు మీరు బిజినెస్ ఎలా మొదలు పెట్టాలో దాన్ని దాన్ని ఆలోచించండి అని అంటుంటే ఒక్కసారిగా అక్షయ్, ఏం మాట్లాడుతున్నావు అవని, బిజినెస్ చేయాలంటే డబ్బు కావాలి కదా, ఆ పల్లవి డబ్బులు ఇవ్వలేదు కదా అని అంటుంటే, చూడండి పల్లవి నుంచి డబ్బులు ఎలా తీసుకురావాలో నాకు బాగా తెలుసు, ముందు మీరు బిజినెస్కి సంబంధించిన పనులు చూడండి అని అనుకుంటూ అవని అక్కడి నుంచి ఇక పల్లవి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా అవనిని చూసిన పల్లవి ఆగు అని గుమ్మం బయట నిలబెట్టి గట్టిగా అరుస్తుంది. ఇక పల్లవి అయితే, చూడు నువ్వు ఆగిపోమంటే ఇక్కడే ఆగిపోవడానికి నేను సిద్ధంగా లేను, మర్యాదగా పక్కకి తప్పుకో అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని పక్కకి జరిపి లోపలికైతే వెళ్తుంది. ఇక పల్లవి, ఏయ్ లోపలికి రావద్దని చెప్తే సిగ్గు లేకుండా లోపలికి వచ్చేస్తావా అని చెప్పి ఇక పల్లవి అయితే అవనితో అంటుంటే, అవని చూడు నన్ను లోపలికి రావద్దని చెప్పడానికి నువ్వెవరు అని అంటుంటే, ఏయ్ ఇది నీ ఇల్లు కాదు నా ఇల్లు అని చెప్పి ఇంకా పల్లవి మాట్లాడుతూ ఉంటే ఇక అవని, చూడు యాభై లక్షలకి ఆ ఇంటిని కాజేశావు, ఇప్పుడు నేను అదే యాభై లక్షలకి ఈ ఇంటిని నేను తీసుకుందామనుకుంటున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, నేను ఆ ఇంటిని తీసుకోవడం ఏంటి అని అంటుంటే ఇక అవని కుర్చీలో కూర్చుని, చూడు నువ్వు ఏం చేస్తున్నావో ఏం చెయ్య చెయ్యబోతున్నావో అన్నీ నాకు తెలుసు, ఆ ఇంటిని నువ్వే దొంగ పేపర్లని సృష్టించి వాటి మీద నా సంతకాల్ని ప్రోజరీ చేసి ఇంటిని లాక్కున్న సంగతి నాకు తెలియదనుకుంటున్నావా? ఇదంతా నువ్వు మీ నాన్న కలిసి ఆడుతున్న నాటకమని నాకు బాగా తెలుసు. నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇస్తే అన్నీ బయటపడతాయి. అలాగే ఇంటిని తీసుకున్నా అతనికి అతన్ని నాలుగు తగిలిస్తే అతనే అన్నీ బయట పెడతాడు. ఆ తర్వాత నువ్వు మీ నాన్న కలిసి పోలీస్ స్టేషన్లో కూర్చుని ఊచ లెక్కెట్టుకోవాలి. అయినా ఇంత చిన్న లాజిక్ని నువ్వెలా మిస్ అయ్యావు అని అంటుంటే, మరి అన్నీ తెలిసిందానివి ఇంటిని అతనికి అప్పచెప్పి ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయినట్టు అని అంటూ ఉంటే ఇక అవని అయితే, చూడు ఇప్పటికే మావి గారి పరిస్థితి బాగాలేదు, ఆయనకి ఆయన్ని ఎట్లాంటి ఇబ్బంది పెట్టకూడదని నేను ఈ విషయాన్ని ఇంతటితో వదిలేసి ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయాం. కానీ నువ్వు మా దగ్గర నుంచి దొంగతనంగా ఎత్తుకెళ్ళినా డబ్బులు ఇవ్వకపోతే మాత్రం ఈ ఇంటిని నిజంగానే తీసుకుంటాను. అలాగే ఎందుకు లేని ఆలోచించినా ఆ ఇంటి పత్రాల గురించి కూడా ఆలోచించాల్సి వస్తుంది అని చెప్పి ఇక అవని అయితే పల్లవిని లెఫ్ట్ అండ్ రైట్ ఇస్తుంది. ఇక పల్లవి అయితే చూడు, నీ తాటాకు చప్పట్లకి నేనేం బెదిరిపోను అని అంటుంటే, సరే సరే నువ్వేం బెదిరిపోనక్కర్లేదు, కానీ ఒక్కసారి ఈ వీడియో చూడు అని చెప్పి ఇక అవని అయితే తన దగ్గర ఉన్న వీడియోని పల్లవికి చూపిస్తుంది. ఇంకా పల్లవి అలాగే చక్రధర్ ఇద్దరూ కలిసి అవని ఇంటి కా ఇంటిని అమ్మేసిందన్న వ్యక్తితో ఇంకా దొంగచాటుగా మాట్లాడుతూ అతనికి డబ్బులిచ్చిన వీడియో అయితే కనిపిస్తుంది. అది చూసిన అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇంత సాక్ష్యం ఉన్నా నిజాన్ని బయట పెట్టకుండా అవని ఇల్లు వదిలి తన కుటుంబాన్ని తీసుకుని ఎలా బయటికి వెళ్ళిపోయిందా అని ఆలోచిస్తున్నావా? చూడు, మరీ ఎక్కువగా ఆలోచించకు. నేను ఇల్లు వదిలి బయటికి వెళ్ళానంటే దానికి కారణం మావయ్య గారి ఆరోగ్యం. అలాగే నేను నీ గురించి నిజం బయట పెట్టలేదు అంటే అది నా చేతకానితనం కాదు. ఒకవేళ ఈ విషయాన్ని బయట పెట్టాను అంటే ఆ మరుక్షణం కన్నయ్య, అదే నీ మెడలో తాళి కట్టిన నీ మగుడు, నీ కడుపుల బిడ్డకి తండ్రి నిన్ను స్పాట్లో స్పాట్లో చంపేస్తాడు. చూసావుగా మొన్న డబ్బులు దొంగతనం చేసినందుకు కమల్ నిన్ను ఏం చేశాడో. ఈసారి మాత్రం నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టడు. చూడు, మర్యాదగా మా దగ్గర తీసుకున్న డబ్బు వెనక్కిచ్చి చేసిన తప్పులకి మావయ్య కాల మావయ్య గారి కాళ్ళ మీద పడి వచ్చి కమల్తో కలిసి సవ్యంగా కాపురం చేసుకున్నావా? సరే సరే, లేదంటే తర్వాత నేను చెయ్యవలసింది అంతా కూడా చెప్పే చేస్తాను అని చెప్పి ఇక అవని అయితే పల్లవికి తన స్టైల్లో వార్నింగ్ ఇస్తుంది. ఒక్కసారిగా పల్లవి అవనికి ఎలాంటి సమాధానం చెప్పుకోలేక షాక్ అయిపోతుంది. ఇక రాజేశ్వరి అయితే క్లాప్స్ కొడుతూ, అమ్మా అవని, ఎన్ని రోజులు ఇది నా కడుపున పుట్టినా దీనికి కనీసం నేను మంచి చెడు చెప్పలేకపోయాను. తోటికోళ్ళు అయ్యుండి ఒక సొంత అక్కలాగా నీ చెల్లెలి గురించి బాగానే ఆలోచిస్తున్నావు. నువ్వు చెప్పిన నిర్ణయం నాకు చాలా బాగా నచ్చింది. నీకు నేను ఫుల్ సపోర్టుగా ఎప్పుడు కూడా నీ పక్కనే ఉంటాను అని చెప్పి రాజేశ్వరి అయితే ఇక అవనికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంది. ఒక్కసారిగా పల్లవి వాళ్ళిద్దరినీ కోపంగా చూస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో అవని పల్లవి నుంచి డబ్బెలా తీసుకోబోతుంది, అలాగే అవని చెప్పినట్టుగా పల్లవి వచ్చి కుటుంబానికి క్షమాపణ చెప్పి తిరిగి మళ్ళీ అదే ఇంట్లో అందరితో కలిసి ఉండబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్